హాయ్ అండి, ఈరోజు నా ప్రయాణం Marina beach అనమాట. ఇంకా కంటిన్యూగా వీడియో వస్తుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇది వచ్చేసి కాంచీపురం నుంచి బయలుదేరిపోయాం అనమాట. ఇక్కడ ఏంటంటే షార్ట్ కట్లో వెళ్తాం మేము, ఈ చర్చి కాడ నుంచి వెళ్తాం అనమాట. ఈ రోడ్లో స్ట్రైట్గా వెళ్ళిపోవాలి, రైల్వే గేట్ వస్తుంది మధ్యలో. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళడమేను. ఇది వచ్చేసి ఒక పెద్ద కాలేజు, చాలా పెద్ద కాలేజ్ అండి. ఈ దీనికి సంబంధించింది ఆపోజిట్లో స్కూల్ కూడా ఉంది, అది కూడా చాలా పెద్ద స్కూలు. అసలు దీని లోపలైతే పెద్ద స్టాచ్యూ ఉంటాడు బుద్ధుడిది, చాలా పెద్దదండి ఆ స్టాచ్యూ. నేనైతే చూపివ్వడానికి చాలా ట్రై చేశాను, కాకపోతే ఇక్కడంతా చెట్లు అడ్డం ఉన్నాయి, అందుకని స్టాచ్యూ అంత సరిగ్గా కూడా కనిపించలేదు. అద్దండి వెనక నుంచి కూడా బాగా చూపించాను అనమాట. ఇంకొచ్చేసి ఇద్దండి ఈ పక్క నుంచి అయితే ఇంక మొత్తం పొలాలు ఉంటాయి, మొత్తం విలేజే ఇది. ఇంకా మళ్ళీ మన ఊర్లో పొలాలు ఎలా ఉంటాయి అలానే ఉంటాయి. ఇంకా నాకైతే ఇక్కడ నుంచి దుమ్ము ఎక్కువ పడుతుందని చెప్పేసి కళ్ళద్దాలు అయితే పెట్టేసుకున్నాను, మీరైతే భయపడకండి. ఇంక ఇక్కడ నుంచి అయితే వెళ్తూ ఉన్నాము. ఇది మొత్తం చాలా బాగుంటుంది, చల్లగాలి వస్తుందండి, అంత బాగుంటుంది క్లైమేట్. నాకెందుకో కానీ ఇట్లాంటి ప్లేస్లో అసలు ఇల్లు కట్టుకొని ఉండిపోవాలనిపిస్తుంది, అంత చల్లగా ఉంటుంది ఇక్కడ. నాకైతే చాలా ఇష్టం అండి ఇట్లాంటి ప్లేసెస్ అయితే. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. అద్దండి అక్కడ కనిపిస్తుంది కదా మెక్డొనాల్డ్స్ బోర్డు, అదే అనమాట హైవే. సగం హైవే వెళ్ళిపోయినట్టు ఉంటుంది నాకు ఈ దారిలో వెళ్తే. ఇక్కడ వచ్చేసి ఈ హోటల్లో ఉంటుంది అనమాట. ఈ హోటల్కి పక్కనే ఈ రూటు. మొత్తానికైతే హైవేకి అయితే వచ్చేసాము. ఇప్పుడు నైట్ టైం అయితే ఈ రూట్లో అసలు వెళ్ళలేము మేము, లైట్లు ఉండవు. పొగులైతే ఇట్లానే వచ్చేస్తాం, నైట్ అయితే ఇంకా హైవే నుంచి అటు వెళ్ళిపోతాము. ఇంకా మా ఆయన హైవే ఎక్కగానే స్పీడ్గా అయితే పోనిచ్చేస్తున్నాడు, గాలికి బయట కూడా నిలవట్లేదు. ఇంక ఈ రెక్కలు చిన్నప్పుడు నేను హెలికాప్టర్ రెక్కలు అనుకునేదాన్ని, కాదు ఇవి వచ్చేసి ఫ్యాన్ రెక్కలు అనమాట. ఇది పెడితేనే కరెంట్ వస్తుంది అని యాడ్ వస్తుంది. ఇప్పుడు మేము ఇంకా పోయేదారిలో ఇంకా ఆకలి అయిపోయింది, ఇంకా మధ్యలో ఆపి రెండు పఫ్ఫులు రెండు జ్యూసులు అయితే తీసేసుకున్నాము. మా పాపకి క్యారెట్ జ్యూస్ అంటే చాలా ఇష్టం అండి. ఇంట్లో ఏం పెట్టినా తిందు, బయట అయితే అది కారమైనా సరే తినేస్తుంది, కారం ఉండదు అప్పుడు. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ తినేసి బయలుదేరేసామన్నమాట. అదండి అల్లాడి కనిపిస్తుంది కదా ఆ జెండా, అదేంటంటే అక్కడ
రాజీవ్ గాంధీ సమాధి అండి, చాలా పెద్దదన్నమాట. ఇక్కడ వచ్చేసి బాంబు పెట్టి చంపేశారంట ఆయన్ని.
చాలా మంది వెళ్తూ ఉంటారు. నెక్స్ట్ టైం దాన్ని కూడా వీడియో చేస్తాను, చాలా బాగుంటుంది. ఇదంతా మొత్తం హైవేలో అసలు ఎన్నో ఉంటాయి. ఇంక ఇక్కడ నుంచి ఇది ఒక టోల్ గేట్ కూడా దాటేసామన్నమాట. టోల్ గేట్ని ఇంతకుముందు నేను కోల్గేట్ కోల్గేట్ అనుకునేదాన్ని, కాదంట అది టోల్ గేట్ అంట. ఏదో లే గవానా అసలు నోటికి రాదనమాట నాకైతే. ఇంకా అద్దండి అల్లడి కనిపిస్తుంది కదా, అది పెద్ద హాస్పిటల్ అనమాట. ఏదో సంథింగ్ కడుతున్నారు, ఏంటో అది నాకైతే అర్థం కాలేదు. చాలా పెద్దదండి. మీ ఫోన్లో ఇలా కనిపిస్తుందేమో కానీ దగ్గర నుంచి అయితే అసలు ఎంత పెద్ద బిల్డింగో. ఇది మొత్తం వీజీపీకి సంబంధించింది, అది హాస్పిటల్ లాగా మొత్తం హాస్పిటల్. ఇంక ఇక్కడ వచ్చేసి క్వీన్స్లాండ్ చాలా మందికి తెలిసి ఉంటుంది కదా ఇది.
నేను కూడా వెళ్ళాను రెండు మూడు సార్లు. కాకపోతే మొత్తం అన్ని రంగుల రాటాలే ఉంటాయి అక్కడ. ఇంకా అద్దండి అల్లాడి షెడ్ కనిపిస్తుంది కదా, అది తమిళనాడు బిగ్ బాస్ హౌస్ అంట. లాస్ట్ ఇయర్ నుంచి వెళ్దాం వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఈ బిల్డింగ్ నేను కంచికి వచ్చిన కాడి నుంచి కడుతూనే ఉన్నారు ఈ చెన్నైలో. ఇది వచ్చేసి మెట్రో ట్రైన్కి సంబంధించింది, ఆల్మోస్ట్ అయిపోయింది. మధ్యలో మా పాప అయితే ఒకటే రచ్చ దిగేస్తానని, నిద్రపోయినంత వరకు ప్రశాంతంగా ఉండింది. ఇప్పుడైతే టార్చర్ చూపిస్తుంది అనమాట, దిగేస్తాను దిగేస్తానని. దిగేది కాదమ్మా మనం ఊరికి వెళ్దాం రా అంటే కాదంట, దిగేసద్దంట. ఒకటే రచ్చ, ఆగిపోదాం ఆడుకుందాం అంటుంది కిందకి దిగి. ఇంక ఇద్దండి చెన్నైలో అంటే మీకు తెలిసిందే కదా, ఎక్కడ పట్టినా మాల్స్ ఎక్కువ. ఇద్దండి ఈ బిల్డింగ్ వచ్చేసి ఎవరిదంటే నయనతార ఉండే ఇల్లు అనమాట. ఇది బిల్డింగ్ మొత్తం ఆమెది కాదండి, దాంట్లో ఒకటి ఆమె ఇల్లు ఉందంట. వెళ్దాం ఒకసారి కలుద్దామంటే ఆమె ఇప్పుడు లేదని చెప్పారు వాచ్మ్యాన్ అంకులు. ఇంక ఇక్కడ నుంచి చిన్నగా బీచ్ రోడ్ అయితే వచ్చేసింది. ఇంకా అలా అలా మొత్తం తిరిగేసి బీచ్ రోడ్లోకి అయితే వెళ్తున్నాము. ఆ ఎర్ర బస్సు డైరెక్ట్ బీచ్ రోడ్ నుంచే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా బస్సు వెనకే ఫాలో అయిపోతున్నాము. ఈ చెన్నైకి రావాలంటే భలే భయం అండి, ఎందుకంటే అడుగడుగునా సిగ్నల్స్ పడిపోతుంటాయి, పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ అద్దండి సిగ్నల్ ఆల్రెడీ పడిపోయింది రోడ్లో. ఈడొక సిగ్నల్ ఉంటే మళ్ళీ ఆ ముందు ఒక సిగ్నల్ ఉంటుంది, అంత దగ్గర దగ్గరగా పెట్టుంటారు. ఇంత రూల్స్ మన ఊర్లో ఉంటే భయపడిపోతారు జనాలు. ఇంక ఈ పక్కనంతా చాలా బాగుందండి. ఇద్దండి ఇక్కడ ఈ రోడ్లోని బీచ్లో రోడ్డు, బస్సు కానీ ఎక్కామంటే ఇక్కడ దిగే వచ్చి ఇక్కడ నుంచి అంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇసుకలో నడుచుకోవాలంటే నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే అక్కడ ఒకసారి బ్రిడ్జిలా కట్టుంటారు, దాని మీద సింపుల్గా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మొన్న న్యూ ఇయర్కి చాలా బాగా రెడీ చేశారనమాట ఇదంతా. న్యూ ఇయర్కి ఎక్కువైపోతారు క్రౌడ్ ఇక్కడ. ఏదైనా ఫెస్టివల్ కానీ ఇట్లాంటి న్యూ ఇయర్స్ కానీ క్రిస్మస్ కానీ అలాంటివి చాలా బాగుంటాయి ఇక్కడ, బాగా చేసుకుంటారు బీచ్లో. మార్నింగ్ వచ్చేకాడికి నైట్ వస్తేనే చాలా బాగుంటుందండి మెరీనా బీచ్. ఇప్పుడైతే అంత అంగళ్ళు ఏం లేవు, అదే నైట్ అయితే ఇది ఫుల్గా నింపేస్తారు లైటింగ్స్ కానీ. లైటింగ్ కూడా అసలు ఎంత పెద్ద లైటింగ్స్ ఉంటాయి ఇక్కడ. మా పాపకి ఇట్లాంటి ప్లేసులకు వస్తే చాలా ఇష్టము, అసలు ఎట్ట ఆడద్దంటే అట్ట ఆడద్ది. అద్దండి గుర్రాలు అయితే పోతున్నారు. ఈ గుర్రాల కాడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనల్ని కానీ ఒక్కసారి వాటి సైడ్ చూసామంటే ఇంక మన వెనక వచ్చేస్తారు ఆ గుర్రాన్ని తీసుకొని, ఎక్కిందాకా వదిలిపెట్టరు. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ దాకా వచ్చేసాం. ఈ కాకితో రొంతసేపు ఆడింది పాప, అది చూడండి ఎట్ట ఆడుతుందో. ఇది పోయి హే అంటే అది పోయి మళ్ళీ పైకి వస్తుంది. ఇంకా ఫైనల్గా నా దగ్గర అయితే పాపకి టిఫిన్ తెచ్చాను మార్నింగ్, ఆ టిఫిన్ తినలేదన్నమాట, ఆ కాకులకే పెట్టేసాము రొంతసేపు. కాకులతో అయితే బాగా ఆడాము. మా పాపకి మా పాపకి కాకులంటే చాలా ఇష్టం అండి. కాకులన్నా జంతువులన్నా కుక్కలన్నా పిల్లులన్నా ఏవన్నా జంతువులంటే పిచ్చిగా ఇష్టము. అవి ఉంటే చాలు అన్నం కూడా పడలేదు కడుపు నిండా. ఇంక ఇక్కడి నుంచి ఇంకొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకెక్కడి నుంచి మా పాప అయితే అసలు ఎత్తుకుంటామన్నా కూడా వద్దంటుంది. చూడండి కుక్కలు పోతే కుక్కలు వెనక, కాకులు వస్తే కాకులు వెనక ఇట్లానే తిరుగుతూ ఉంది. మొత్తం ఇలానే గడిపేసింది అనమాట.
నాకైతే ఈ బీచ్ ఇక్కడ నుంచి అక్కడికి నడిచే లోపల అయిపోతది. ఇక్కడ ఏంటంటే జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఈవినింగ్ టైము జాబ్స్ అంతా అయిపోయి స్కూల్ పిల్లలు కానీ ఇక్కడికి వచ్చి వాకింగ్లా నడుస్తూ ఉంటారనమాట. నైట్ అంగళ్ళు కూడా సూపర్గా ఉంటాయి. మా పాప ఈ బుడ్డీలన్నీ చూసి అడగద్ది, రచ్చ చేసద్ది అనుకున్నాను, మరేం అడగలేదు. ఒకసారి అడిగింది అమ్మ బొమ్మ అని. నీకు బొమ్మలన్నీ చాలా ఉన్నాయి ఇంట్లో అంటే సరే అమ్మా అనింది. అద్దండి అక్కడ ఆ గుర్రం చూడండి, ఇప్పుడు మా వెనకే వస్తాడు అన్న అయితే. మేము బండి దిగినప్పుడు అక్కడ ఉన్నిందనమాట ఈ గుర్రం. అక్కడి నుంచి ఇంత స్పీడ్గా ఇక్కడికి వచ్చేసింది. ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ఇట్లాగా బెడ్షీట్ ఏదో ఒకటి తెచ్చుకుంటాం అనమాట. అదే కారులో వస్తే చాప ఏదో ఒకటి పెద్దది పెట్టుకుంటాను. ఈసారి బండిలో వచ్చాం కాబట్టి ఇంకా బెడ్షీట్ అయితే ఇట్లా వేసేసుకొని ఇక్కడ కూర్చునేస్తాము. చెన్నైకి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, బ్యాగులు అవన్నీ లాక్కొని వెళ్ళిపోతారనమాట. ఇంకా మా ఆయన అయితే అక్కడ కూర్చునేసాడు బ్యాగుల దగ్గర. ఇంకా నేను పాప ఆడుకోవడానికైతే ఇంకా నీళ్ళలోకి అయితే వెళ్ళిపోయాము. మా పాపకి నీళ్ళంటే పిచ్చి పిచ్చిగా ఇష్టం అండి. అసలు రొంతసేపు కూడా కుదురుగుండదు. నాకైనా భయం అనమాట. మా పాప అయితే నీళ్ళలోకి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటుంది, అంత ఇష్టము. చిన్నపిల్లల్ని ఇంత ఫ్రీగా ఉంటేనే వాళ్ళు ఎక్కువ ఆడుకోవడం కానీ భయం అనేది తెలీదు. మా పాపని చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఇలా బొమ్మల కాడికి నీళ్ళ కాడికి తిప్పుతూనే ఉంటాము, అందుకనే భయం అనే ఉండదన్నమాట పాపకి. ఇంకా నేను మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసేస్తాం ఈ బీచ్లో. మెరీనా బీచ్కి మీలో ఎంతమంది వచ్చినారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఒక్కోసారి నైట్ టైం వస్తాను, నైట్ టైం వస్తాం కానీ అంత క్లారిటీగా ఉండదన్నమాట. అందుకనేసి ఈ టైంలో వచ్చాము. ఇది త్రీ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడు టైము. ఈ టైంలో క్రౌడ్ కూడా తక్కువ ఉంటారు, ఎందుకంటే నార్మల్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, పిల్లలు కానీ ఈవినింగ్ నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి ఫుల్ అయిపోతారండి, అంత క్రౌడ్ అయిపోతారు. ఇంకా రెండుసేపు ఉండి చూపిస్తాను, చాలా క్రౌడ్ అయిపోతారు అనమాట. ఇంకా అంగళ్ళు కూడా ఎక్కువ పెట్టేస్తారు, ఫుల్గా పెట్టేస్తారు, తిరునాళ్ళలాగా అయిపోతుంది. నైట్ టైం చాలా బాగుంటుంది మెరీనా బీచ్. నాకు బీచ్లన్నింటిలో మెరీనా బీచ్ అంటేనే ఇష్టము, అంత బాగుంటుంది అనమాట ఎంజాయ్మెంట్. ఇది మొత్తం చాలా బాగుంది. ఇంతకుముందు ఫ్లైట్లు కిందనే వస్తాయండి, లోపలికి వెళ్ళి రిటర్న్ వస్తాయన్నమాట. ఇప్పుడు రావట్లేదు. ఈరోజు అసలు ఎంతసేపు చూసినా ఒక్క ఫ్లైట్ రాలేదు. మా పాపకి ఫ్లైట్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇదండి ఈ గుర్రం అయితే మా వెనకే ఉన్నాడు అనమాట ఈ అన్న. ఇప్పుడు ఫైనల్గా ఎక్కిందాక వదిలిపెట్టడు అనమాట. వెళ్ళ మా పాప కూడా గుర్రం ఎక్కుదామని రచ్చ అనమాట. ఎక్కుదాంలే ముందు ఆడుకో అని చెప్పి చెప్తూ ఉన్నాను. ఇంకా మా పాప అయితే మాటే వినట్లేదు, భయమే లేదు అసలు మా పాపకి. ఇంకా రెండుసేపు అయితే ఇట్లా జాలీగా ఆడుకునేసాము పాప నేను. ఇంకా ఈ బీచ్లో వచ్చేసి లలిత జయలలిత సమాధి ఉందండి, ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది కదా, అది అటు సైడ్ అనమాట. ఇంకా అక్కడికైతే మేము పోలేదు. అవి కూడా చాలా బాగుంటుంది, అక్కడంతా తిరగొచ్చు ముందు సైడ్ అయితే. మేము ఈ సైడ్ వచ్చేసాం కాబట్టి అట్టయితే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం అది కూడా చూపిస్తాను ఇంకొకసారి వచ్చినప్పుడు.
ఇంకా నేను పాప అయితే ఇట్లా ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. మా పాప పడిపోబోతుంది, పట్టుకుంటే నవ్వుతుంది అనమాట. ఇంక ఈ గుర్రం అన్న అయితే అసలు వదిలిపెట్టట్లేదు. దీని పేరు షీరా అంట, చిన్నపిల్లంట. ఇట్లా తినే వాళ్ళు వస్తే మనం కూర్చున్నప్పుడు అస్సలు వదిలిపెట్టరు. ఇప్పుడు చూడండి క్రౌడ్ ఎంత అయిపోయారు. ఇంకా పోను పోను జనాలు ఎక్కువైపోతారు జనాభా. మేము కూడా ఫైనల్గా గుర్రం అయితే ఎక్కిచ్చేసాడు అనమాట. అసలు ఏం చెప్తున్నాడంటే ముందు ఎక్కువ నీకు భయం అయితే ఇంక డబ్బులు కూడా తీసుకుని అక్క అని చెప్పి బతిమలాడాడు. ఇంకా డబ్బులది కాదు నాయన సమస్య, నాకు భయం అయ్యా అంటే ఇంక ఫైనల్గా ఎక్కిచ్చేసాడు మా ఆయన. ఇంకా నేను పాప అయితే ఎక్కేసాం. మా పాప అయితే ఒకటే నవ్వు దాని మీద వెళ్ళేటప్పుడల్లా, అస్సలు ఏడవలేదు. నాకైతే అసలు అంత భయం వేసిపోయింది. ఇంకా తీసుకెళ్తానన్నాడు, వద్దు రిటర్న్ తిప్పేయమని చెప్పాను. అసలు ఈ గుర్రం ఎక్కిన దానికి మాకెంత తీసుకున్నాడో తెలుసా? రెండు వందలు అడిగారండి. ఇట్లా లాంగ్వేజ్ తెలియకపోతే ఇంకా ఎక్కువే అడుగుతారు వీళ్ళు. వీళ్ళ దగ్గర అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది వాళ్ళు వచ్చేసి హిందూస్ గుర్రం అంట అది. అంటే ఒక గుర్రానికి బొట్టు పెట్టారు కదా, అది వచ్చేసి ముస్లిమ్స్ గుర్రమ్స్ అంట, ఇది వచ్చేసి హిందూస్ గుర్రమ్స్ అంట. ఇంకా ఫైనల్గా అయితే మేము బీచ్లో ఎంజాయ్ చేసేయడం అయితే అయిపోయింది. ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు చూడండి కొంచెం ఎక్కువ అయ్యారు క్రౌడ్. ఇంకా పోను పోను ఇంకా ఎక్కువైపోతారు. మా పాపని కింద నడవమ్మ అంటే పైన నడుస్తాననింది. అస్సలు గమ్ముగానే ఉండదండి మా పాప. ఇంకా వాళ్ళు అక్కడ చూడండి వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇంకా పోయే కొద్దీ పోయే కొద్దీ సిగ్నల్స్ ఈవినింగ్ టైం కదా, ట్రాఫిక్ ఎక్కువైపోతుంది, ఇంటికి పోవడానికి మాకు లేట్ అయిపోతుందని తొందరగా అయితే బయలుదేరేసాము. ఇంకా ఫైనల్గా ఇదే అనమాట చెన్నై. మీరైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.